Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మహాదేవుడును మహోన్నతుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో ఉదయకాలం Little Flock Ministries అనే యూట్యూబ్ పరిచర్య ద్వారా కృపా వాగ్దానం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ నా ప్రత్యేకమైన శుభములు తెలియపరుస్తున్నాను. బాగున్నారా? దేవుని యొక్క వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారా? ఉదయాన్నే దేవుని యొక్క మాట మనలను బలపరుస్తుంది, దేవుని యొక్క మాట మనల్ని ధైర్యపరుస్తుంది, దేవుని యొక్క మాట మనలను ఆదరిస్తుంది. కాబట్టి ఆదరించే వాగ్దానం, ఆదుకునే వాగ్దానము, ధైర్యం ఇచ్చే వాగ్దానం జ్ఞాపకం చేసుకుందాం. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయము 9వ వచనం. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకుము, జడియకము, నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడైయుండును. ఆమేన్. మరొక్కసారి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడడం కాదు, మనకు ఒక ఆజ్ఞ ఇస్తున్నాడట. ఏమిటో తెలుసా? ఆయన ఆజ్ఞలలో మనం నమ్మకంగా ఉంటే మనలను దేవుడు ఆశీర్వదించే దేవుడు. ప్రభు మాట్లాడుతున్నాడు, నేను నీకు ఒక ఆజ్ఞ ఇచ్చాను. ఏమిటా ఆజ్ఞ? ధైర్యముగా ఉండు, అంతేకాదు దిగులు పడవద్దు, అంతేకాదు భయపడవద్దు. దేవుడు ఈ మూడు కూడా వాగ్దానాలే కాదు, ఆయన ఆజ్ఞలుగా కూడా మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే మన యొక్క పరిస్థితులు, ఇంటి పరిస్థితి, ఉద్యోగ పరిస్థితి, వ్యాపార పరిస్థితి, ఒకవేళ చదువుల్లో, ఎగ్జామ్స్లో ఆందోళనలతో ధైర్యము లేక భయపడుతూ, దిగులు పడుతూ వేదన చెందుతున్న మన జీవితాల్లో దేవుడు మాట్లాడటమే కాదు, ఒక ఆజ్ఞను జారీ చేస్తున్నాడు. ఏమిటో తెలుసా? ఇదిగో నీవు వెళుతున్న మార్గం అంతటిలో నేను నీకు తోడుగా ఉంటాను, నువ్వు చేస్తున్న పని అంతటిలో నేను నీకు సహాయం చేస్తున్నాను, నువ్వు రాసే ఎగ్జామ్స్లో, నువ్వు చదువుతున్న చదువులో నేను నీకు తోడుగా ఉంటాను, నువ్వు వెళుతున్న ప్రయాణంలో నేను నీకు సహాయం చేస్తాను, నువ్వు చేస్తున్న వ్యాపారంలో అభివృద్ధినిస్తాను, నువ్వు పండిస్తున్న పంటను నేను దీవిస్తాను, నువ్వు చేస్తున్న ప్రతి పనిలోనూ నేను నీకు తోడుగా ఉంటాను. నువ్వు ఎక్కడికి ఉదయం ప్రయాణం చేసినా, ఈ దినమంతా ఎంత దూరం ప్రయాణం చేసినా నీ మార్గం అంతట్లో నేను నీకు తోడై ఉంటానని ప్రభువు మనకి ఆజ్ఞయిస్తున్నాడు, వాగ్దానము చేస్తున్నాడు. దానికి ముందు మనం జరిగించవలసిన ఆజ్ఞలు ఏంటో తెలుసా? ధైర్యముగా ఉండాలి, దిగులు పడకూడదు, జడియకూడదు, నిబ్బరము కలిగి ఉండాలి. ఆనాడు యెహోషువ కనాను దేశాన్ని స్వతంత్రించుకునే ముందు మోషే ఇక లేనప్పుడు దేవుడు యెహోషువతో మాట్లాడుతున్నాడు, ఇదిగో నాయకుడు లేడని నువ్వు జడియవద్దు, భయపడవద్దు, నేను నీకు ముందుగా వెళుతున్నాను. అంతేకాదు నువ్వు నడుస్తున్న మార్గం అంతట్లో నేను నీకు తోడుగా ఉంటున్నాను. నువ్వు ఏ దేశమైతే స్వతంత్రించుకోవాలని ప్రయాణం చేస్తున్నావో ఆ కనాను దేశాన్ని నేను నీకు ఇస్తున్నానని ఆనాడు యెహోషువను ధైర్యపరిచిన దేవుడు ఈరోజు కూడా మనల్ని ధైర్యపరుస్తున్నాడు. ఒక ఆజ్ఞ ఇస్తున్నాడు, భయపడవద్దు, జడియవద్దు, దిగులు పడవద్దు, నీ మార్గం అంతట్లో నేను నీకు సహాయం చేస్తానని. ఏ బాధతో, ఏ చింతతో, ఒకవేళ అనారోగ్య పరిస్థితులు చింతపడుతున్న, అనారోగ్య పరిస్థితులు భయపడుతున్న దేవుడు అంటున్నాడు, నేను స్వస్థపరిచే దేవుడును, నేను లేవనెత్తే దేవుడును, నేను నిన్ను బలపరిచే దేవుడును, నేను నిన్ను తోడై ఉండే దేవుడు, నీ మార్గం అంతట్లో నేను నీకు సహాయము చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఈ దినం వాగ్దానం నమ్మండి, ఈ వాగ్దాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేయండి, ఈ వాగ్దానం అనేక మందికి షేర్ చేయండి. తద్వారా దేవుని దీవెనలు పొందుకోండి. దేవుని యొక్క ధైర్యం గల ఆత్మ మనకు తోడైండి నడిపించాలని ప్రార్థనలో ఏకీభవిందాం. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, నువ్వు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తవు తండ్రి. మా ఎడల నీవు ఎంతో ఒక ప్రణాళిక కలిగిన దేవుడు కనుక ఇదిగో నీ ప్రణాళిక ద్వారా మాతో ఈరోజు ఒక ఆజ్ఞ ఇస్తున్నావు, భయపడవద్దు, జడియవద్దు, దిగులు పడవద్దు, నేను నీ మార్గం అంతట్లో తోడై ఉంటానని వాగ్దానం చేస్తున్నావు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం వింటున్న వారు వారి ప్రయాణాలు నీ హస్తము తోడుగా ఉంచండి. స్కూల్కి వెళ్తున్న బిడ్డలకు తోడుగా ఉండండి. అయ్యా ప్రభా, కాలేజీలు వెళ్తున్న బిడ్డలకు తోడుగా ఉండండి. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకు తోడుగా ఉండండి. వ్యాపారాల విషయమై దూర ప్రాంతాలు వెళ్తున్న బిడ్డలకు తోడుగా ఉండండి. ఉద్యోగాల విషయమై ఆఫీసులకు వెళ్తున్న బిడ్డల యొక్క ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి. వ్యవసాయ పనులు చేస్తున్న వారి పనిపాట్లలో నీ హస్తము తోడుగా ఉండే ప్రభా, వారి పని అంతట్లో నీ సహాయమును, నీ సహకారమును, నీ అభివృద్ధిని, నీ ఆశీర్వాదాన్ని మీరు అనుగ్రహించి అయ్యా ధైర్యమును తొలగించి, పిరికితనాన్ని తొలగించి అయ్యా జయ జీవితాన్ని నీ బిడ్డలైన ఆయన ఈ వాగ్దానం వింటున్న వారికి, ఈ వాగ్దానం అనేక మందికి షేర్ చేస్తున్న వారికి మీరు దయచేయమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.